ఎస్సీ ఎస్టీలకుసరం ప్రత్యేకంగా ఎస్టీ సంక్షేమానికి ఇరవై వేల రెండు వందల ఎనభై ఒక్క కోటి రూపాయలు ఖర్చు పెట్టబోతున్నాం సబ్ ప్లాన్ తీసుకొచ్చాం దీనివల్ల మీ జీవితాల్లో మార్పు తీసుకురావడానికి ఈ ప్రభుత్వ కార్యక్రమాలు చేపడతామని చెప్పి తెలియజేస్తున్నా ఇందులో ఎస్సీ ఉంటారు వాళ్లకు పదమూడు వందల కోట్లు ఖర్చు పెడుతున్నాం హార్టికల్చర్ చేసుకుని ఎస్సీల కోసం నూట ముప్పై కోట్లు ఖర్చు పెడతాం ఇండు కట్టుకోవడానికి పన్నెండు వందల యాభై మూడు కోట్లు ఖర్చు పెడతాం అదే మరిగా గ్రామాల్లో అభివృద్ధికి ఒక పన్నెండు వందల కోట్లు ఖర్చు పెడతాం జల్ జీవన్ మిషన్ లో నాలుగు వందల డెబ్బై ఎనిమిది కోట్లు ఖర్చు పెడతాం ఎవరైతే పన్నెండు వందల నలభై ఒక ఎస్పీ సమీక్ష చదువుకుంటున్నారో దగ్గర రెండు లక్షల ముప్పై ఐదు వేల ఆరు వందల మంది ఉన్నారు వారికి పదమూడు వందల ముప్పై ఒక కోట్లు ఖర్చు పెడుతున్నాం వీళ్ళందరికీ ఆమె ఇస్తున్నా తొందరలోనే నేను తొందరలో రెసిడెన్షియల్ స్కూల్స్ లో ఎస్సీ పిల్లలు చదువుకునే విధంగా మెరుగైన భోజనమే కాకుండా నాణ్యమైన విద్య ఇచ్చే పరిస్థితి తీసుకొస్తామని తెలియజేస్తున్నా నేను ఒక ఎకనామిక్ కార్యక్రమానికి కూడా నాంది మలికా అది కూడా ఇప్పుడే నేను మాట్లాడతాను ఏం చేయబోతుంది చెప్తాం ప్రభుత్వం సబ్సిడీ ఇస్తాం లబ్ధిదారుని ఎంపిక చేస్తాం మీ ఆదాయాన్ని పెంచే కార్యక్రమం తీసుకొస్తాను దీనికి తోడుగా బి ఫోర్ కూడా తీసుకొస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాం ఇప్పటికే మీరు చూస్తే ఇరవై ఒక్క లక్షల పేద ఎస్టీ ఎస్టీ కుటుంబాలున్నాయి వీడందరి కోసం రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తున్నాం ఇప్పుడు కొత్తగా ఒక స్కీమ్ తీసుకొచ్చాను మీ ఇంటి పైన సోలార్ ప్యానెల్స్ పెట్టి కరెంటు ఉత్పత్తి చేసి మీరు వాడుకునే రెండు వందల యూనిట్లు వాడుకుని మిగిలిన కరెంటు డిపార్ట్మెంట్ కి ఇస్తే యూనిట్ కి రెండు రూపాయల తొమ్మిది పైసలు మీకు డబ్బులు కూడా ఇస్తాం దీనివల్ల మీ ఆదాయం పెరుగుతుంది నెలకు గాని మీరు వంద యూనిట్లు ఇస్తే రెండు వందల పది రూపాయలు ప్రతి నెల మీ అకౌంట్ వచ్చే పరిస్థితి వస్తుంది దీని వల్ల కూడా మీకు ఒక వెసులుబాటు వస్తుంది సంవత్సరానికి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల రూపాయల అదనపు ఆదాయం వస్తుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఎస్సీ ఎస్టీ కుటుంబాలు ఇల్లు కట్టుకోవాలంటే యాభై వేల రూపాయల అదనంగా డబ్బులు ఇస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా దీనికి కూడా ఏడు వందల ఎనభై రెండు కోట్లు అవుతుంది